దుబాయ్ వేదికగా జరుగుతున్న Indian Premier League 2024 mini వేలంలో న్యూజిలాండ్ ఆల్రౌండర్ రచిన్ రవీంద్రకు ఈ నిరాశ ఎదురయ్యింది. కనీసం 5 కోట్ల ధర పలుకుతాడనుకున్న 1.8 కోట్లే దక్కాయి. 50 లక్షలతో వేలంలోకి వచ్చిన రచిన్ను సొంతం చేసుకోవడానికి ఏ ఫ్రాంచైజీ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఢిల్లీ క్యాపిటల్స్, చెన్నై సూపర్ కింగ్స్ ఈ రెండు టీంల మధ్య కొంచెం పోటీ నెలకొన్న లాస్ట్కి సిఎస్కే దక్కించుకుంది. ఇక Australia captain Pat Cummins jackpot కొట్టాడు ఈ ఐపీఎల్ వేలంలో. ఐపీఎల్ వేలంలో అత్యధిక ధరను కమిన్స్ సొంతం చేసుకున్నాడు. ఏకంగా 20 కోట్ల 50 లక్షలతో సన్ రైజర్స్ హైదరాబాద్ సొంతం చేసుకుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో పోటీ పడినటువంటి సన్ రైజర్స్ ఓనర్ అయినటువంటి కావ్య మారన్ లాస్ట్కి కమిన్స్ను భారీ ధరకు కొనుగోలు చేసింది ఎస్ఆర్హెచ్. దాంతో ఐపీఎల్ హిస్టరీలో కమిన్స్ రికార్డు సృష్టించాడు. ఇప్పటి వరకు ఏ ప్లేయర్కి 20 కోట్ల ధర లేదు ఐపీఎల్లో. గత లాస్ట్ ఇయర్ సీజన్లో 7 కోట్లకు అమ్ముడైన కమిన్స్కు వరల్డ్ కప్ 2023 గెలవడంతో ఈ సీజన్లో భారీ డిమాండ్ ఏర్పడింది. 2020-21 సీజన్లో ఆస్ట్రేలియా కెప్టెన్ 15 కోట్ల 50 లక్షలకు అమ్ముడయ్యాడు. శ్రీలంక ఆల్రౌండర్ పనింద హసరంగాను 1 కోటి 50 లక్షలకు సన్ రైజర్స్ హైదరాబాద్ సొంతం చేసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ బ్యాట్స్మెన్ అజ్మదుల్లా ఒమర్ జాయ్ను గుజరాత్ టైటాన్స్ దక్కించుకుందనే చెప్పొచ్చు. బేస్ ప్రైస్ 50 లక్షల వద్దే అతన్ని గుజరాత్ టైటాన్స్ సొంతం చేసుకుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.